అలాగా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో స్వామివారిని మొట్టమొదటిసారి దర్శనం చేసుకోవడం జరిగింది. అది కూడా అంత చిన్న వయసులో స్వామివారు మమ్మల్ని ఆకర్షించారు. నేను ఏమైతే పుస్తకాల్లో మా మాస్టర్ ఇచ్చిన పుస్తకాల్లో చదివానో, ఏమైతే ఆ భావన మనసులో నింపుకున్నానో, ఏమైతే మా మాస్టారు ఆ స్వామివారి గురించి చెప్పారో అదేవిధంగా స్వామి వస్తుంటే ఆ దివ్య మంగళాకారం, ఆ దివ్య స్వరూపం అసలు తన్మయత్వాన్ని చెంది నిజంగా భగవంతుడు అవతరించాడు, ఇన్నాళ్ళు మనకి అనుగ్రహించాడు అనేటువంటి భావన ఆ రోజే కలిగి కళ్ళంట నీళ్లు తిరిగినాయి. ఆ స్వామిని చూస్తుంటే, స్వామి తప్పకుండా నన్ను విడిచిపెట్టక స్వామి, నేను మీతోటే ఉంటాను స్వామి అని ఆ రోజే మేము ఆ చిన్న వయసులోనే స్వామిని కోరుకోవడం జరిగింది. స్వామి ఆశీర్వాదాలు పొందడం జరిగింది.
అనుగ్రహం అపారం. వారి నమ్ముకోవాలే కానీ మన ఇంట వెంట జంట కంట ఉండి కాపాడుతానన్నది వాస్తవం. ఆ విధంగానే నా లైఫ్లో జరిగినటువంటి కొన్ని అద్భుతాలు, కొన్ని సంఘటనలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నేను పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగులో నేను చేసే రెండు వ్యాపారం సినిమా వ్యాపారం. వరుసగా ఏడు సినిమాలు ఫ్లాప్ అయినాయి. దాంతో ఆ రోజు నాటికి నేను సంపాదించినటువంటి ఆస్తి తొంభై శాతం పోయింది. అప్పుడు నేను ఇప్పుడు నేను ఉంటున్నటువంటి ఇంటిలోకి అద్దెకి వచ్చాను. ఇది రెండు ఫ్లోర్ల బిల్డింగ్. ఇది ఇది వాల్టర్ అప్లాండ్స్ అంటారు. ఇది ఇది విశాఖపట్నంలో ఎత్తైన ప్రదేశం కాబట్టి వాల్టర్ అప్లాండ్స్ అనే పేరు వచ్చింది. ఇటువంటి బిల్డింగ్లో రెండో ఫ్లోర్లో ఉన్నతమైనటువంటి ప్లేస్ అది. సాయంకాలం ఏడు గంటల ప్రాంతంలో బాల్కనీలో ఓ ఉయ్యాల ఉంది మాకు. ఆ ఉయ్యాల్లో కూర్చొని అప్రయత్నంగా స్వామితోటి మాట్లాడాను. ఏమనంటే, స్వామి, ఉన్నత స్థితికి చేర్చు, ఉన్నత స్థితి చేర్చు అని భగవంతుణ్ణి ప్రతి భక్తుడు కోరుకుంటాడు. ఉన్నత స్థితి చేర్చడం అంటే ఉన్నిల్లు అమ్మేసి అద్దెంటికి తీసుకురావడమా స్వామి, ఇదేనా అని స్వామితో అప్రయత్నంగా మాట్లాడాను. అప్పుడుకి నాకు తెలీదు ఈ ఇల్లే స్వామి నా చేత కొనిపిస్తారు అనేది. ఈ సంఘటన కూడా చెప్తారు. వ్యాపారం ఎప్పుడైతే నేను చేసి సినిమా వ్యాపారంలో నష్టాలు వచ్చాయో మా ఆవిడ ఏమంది, స్వామి మీరు వెళ్ళినప్పుడల్లా స్వామి మీతో పలకరిస్తున్నారు, మీతో మాట్లాడుతున్నారు, మీ వదిలిస్తున్నారు, మరి అటువంటప్పుడు మన కష్టాన్ని స్వామికి ఎందుకు చెప్పరు సార్, ఎందుకు చెప్పరని అడిగింది. నేనేమన్నానంటే, నేను ఒక గ్రూప్ లీడర్గా ప్రేమయాత్ర అనేటువంటి బృందాన్ని తీసుకొని యాత్ర చేసుకుంటూ వెళ్తున్నాను. ఈ యాత్ర చేసుకున్నప్పుడు ఆ సభ్యుల తాలూకా కష్ట నష్టాలు ఏమైనా ఉంటే స్వామికి విన్నవిస్తాను తప్ప నా విషయాన్ని, నా వ్యక్తిగత విషయాన్ని మాత్రం స్వామికి నేను చెప్పకూడదు. అలా చెప్తే నన్ను స్వామి దూరం పెడతారు, అంతేకాని మనం చెప్పకూడదు. అయితే అటువంటి టైంలో మనం ఇండిపెండెంట్గా మనం వెళ్తున్నాం కదా, అప్పుడు మన ఇద్దరం వెళ్ళినప్పుడు స్వామిని అడుగుతారా అని. తప్పకుండా నీ కోరిక నేను తీర్చాలి కదా, కాబట్టి తప్పకుండా అడుగుతాను, అవకాశం స్వామి ఇస్తే అని అన్నాను. అప్పుడు నైంటీ నైన్ జూలైలో మా శ్రీమతి తాలూకా పుట్టినరోజు వస్తే పుట్టపర్తి వెళ్దామంది. సరే వెళ్దామని పుట్టపర్తి వెళ్ళాం. స్వామి దగ్గర ఈసారి స్వామిని మీరు అడగాల్సింది అని అంది. తప్పకుండా అడుగుతాను, నీ కోరికను కూడా నేను కాదన్ను అని అన్నాను. అలాగే స్వామి దగ్గరికి వచ్చారు. నేను అప్పుడు రెండో లైన్లో కూర్చున్నాను. కూర్చుంటే స్వామి సరాసరి వచ్చి నా ముందు వాడి దగ్గర ఉత్తరాలు తీసుకుంటున్న టైంలో నేను వచ్చి స్వామితో ఒకటే మాట చెప్పాను, స్వామి వ్యాపారం డల్గా ఉంది, వ్యాపారం బాగోలేదు. ఈ రెండు మాటలే స్వామి వచ్చినప్పుడు నేను మాట్లాడగలిగాను. ఎందుకంటే అది సాక్షాత్తు భగవంతుడు మన ముందుకు వచ్చినప్పుడు మన ఎన్నో చెప్పాలని ఉన్నా కూడా మన నోటు వెంట రావు, పలకడం కష్టమైపోతుంది. అది కూడా స్వామి అనుగ్రహంతో మాట్లాడగలగాలి తప్ప, గలుగుతాం తప్ప, లేకుండా మనం మాట్లాడదాం అనుకున్నా మా ప్ర మనకి జరగదు. అది అది వారి అనుగ్రహమే. కానీ కనీసం స్వామి నా వైపు కూడా చూడలేదు, ఏమీ చెప్పలేదు, వెళ్ళిపోయారు. కానీ నా అనుభవం ఏంటంటే గతంలో రెండు మూడు సంఘటనలు నాకు జరిగినాయి ఇలాగే. స్వామితో చెప్ చెప్తే స్వామికి వినపడకపోయినా, స్వామి దూరంగా ఉన్నప్పుడు నేను చెప్పగలిగినా ఆ సంఘటనలు ఇమీడియట్గా నాకు అవి ఏమైతే చెప్పానో అవి జరిగినాయి. ఆ అనుభవంతో నేను మా బయటికి రాగానే స్వామి దగ్గరికి వచ్చినట్టుంది మీరు చెప్పారా అని అడిగింది మా ఆవిడ. అడిగితే నువ్వు అడగమన్నావు, నువ్వు చెప్పమన్నావు, చెప్పాను, వారి దయ.
అని చెప్పేసి అన్నీ తెలుసు స్వామికి, మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఆయన ఎప్పుడు ఏది ఇవ్వాలో అప్పుడు ఇస్తారులే, నువ్వెందుకు కంగారు పడక, మనం ఆయన అను మా ఆయన కన్సర్న్లోనే ఉన్నాం కదా, మనం ఎక్కడికి మనం దూరంగా లేము అని ఆవిడని ఓడించి ఇంటికి వచ్చాను. ఆ రోజు సరాసరి డైరెక్ట్గా పుట్టపర్తి నుంచి ఎక్కడికి రావాలంటే లేదు, ధర్మవరం వచ్చి ధర్మవరం నుంచి గుంటూరు వచ్చి గుంటూరు నుంచి సింహాద్రి మారి విశాఖపట్నం రావాల్సి వచ్చేది. వచ్చాము విశాఖ వచ్చి విశాఖ మేము ఏడు గంటలకల్లా మా ఇంటికి వస్తే ఏడున్నరకి మాకు హైదరాబాద్ నుంచి ఫోన్ వచ్చింది. మీరు ఎప్పుడు పట్టు అడుగుతున్నారు కదా సినిమా సమరసింహారెడ్డి, ఆ సినిమా ప్రొడ్యూసరు ఇవ్వను వైజాగ్ నాది, వైజాగ్ నేను వైజాగ్ వాస్తవ్యుడిని అని చెప్పి ఎప్పుడైతే చెప్పుకున్నారో మీకు ఇవ్వనని చెప్పినప్పుడు అతన్ని ఒప్పించాను, ఆయన ఇస్తానన్నాడు, మీరు డబ్బు రెడీ చేసుకున్నాను. డబ్బుదేముంది, మన మీద గుడ్ will ఉంది, మనం ఎవరెవరికి ఇవ్వాల్సింది అందరికీ తీర్చేసాము, సో మనం అడగగానే ఇస్తారు, నువ్వు ముందు బయలుదేరరా అని చెప్పి ఆ సినిమా నేను చేయడం జరిగింది. చేసిన తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల అదే తొంభై తొమ్మిది సంవత్సరంలోనే నవంబరు మూడో తారీఖున ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్స్ తోటి నేను కూడా పుట్టపర్తి వెళ్ళడం జరిగింది. అప్పుడు స్వామి సరాసరి ఆరో తారీఖున నవంబర్ మూడు వెళ్తే ఆరో తారీఖున స్వామి ఇంటర్వ్యూకి ఇంటర్వ్యూకి పిలిచారు. ఓన్లీ ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్స్ మాత్రమే అన్నారు. స్వామికి నేను ఆంధ్ర నేను ప్రొఫెసర్ని కాదు, సో స్వామి ఇంకా నేను అక్కడికి లోపలికి వచ్చే అవకాశం నాకు లేదు అనే భావంతో ఉత్తరం తీసుకొచ్చి స్వామికి అప్పటికెవరికి రాసుకున్న ఉత్తరాన్ని స్వామికి ఇచ్చారు. స్వామి ఏమన్నారంటే అక్కడ తీసుకుంటాను బంగారు అన్నారు. ఇదేమిటి, నేను రాను కదా, నేను నేను ప్రొఫెసర్ని కాదు కదా అని అనుకున్న టైంలో మళ్ళీ అప్రయత్నంగా స్వామి సీతమ్మధారలో మందిరం కట్టాలనుకున్నాం అనగానే అక్కడ మాట్లాడుకుందాం బంగారు అన్నారు. అంటే నన్ను కూడా లోపలికి రమ్మని స్వామి అనుమతి ఇచ్చారు అనేది నాకు అర్థమయ్యి నేను అందరితో పాటు ప్రొఫెసర్స్తో పాటు అక్కడ వరండాలోకి వెళ్ళి కూర్చున్నాను. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, స్వామి ఆజ్ఞ వేస్తే కనుసన్నలు చేస్తే పరివారం బోడు మంది వచ్చి బోడు పని చేస్తారు. అటువంటిది స్వామి స్వయంగా వచ్చి ఆ ఇంటర్వ్యూ రూమ్ తెరిచి ఒక్కొక్కరిని పరికించి ఆయన అనుకున్న ప్రొఫెసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మధ్యలో నేను తప్పితే మిగతా వాళ్ళందరినీ వెనక్కి తిరిగి పంపించారు ప్రొఫెసర్స్ కాని వాళ్ళందరినీ. ఆయన సర్వాంతర్యామి, ఆయన ఎవరు ప్రొఫెసరో ఎవరిదో తెలీదా, ఆయనకు అన్నీ తెలుసు. లోపలికి వచ్చిన తర్వాత నేను అంతకుముందు ఇంటర్వ్యూ అనుభవం నాకు ఉంది కాబట్టి స్వామిని అంగీలాగి వాళ్ళు ఒకరు చేయి పట్టుకునే వాళ్ళు ఇలా ఉండకుండా వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనప్పటికీ కూడా స్వామి అనేటువంటి భగవంతుడు అనేటువంటి వాడు మనతో పాటు ఉన్నప్పుడు, అవకాశం చిక్కినప్పుడు ఆయన ముట్టుకోవాలని, తాకాలని ప్రతి ఒక్కడికి కోరుకుంటుంది. కానీ నేను వాళ్ళందరినీ వారించా, ఏమందరూ మీరు ఎవరు ముట్టుకోవద్దండి స్వామి, ఆ స్వామిని ఎవరు టచ్ చేయొద్దని చెప్తే వాళ్ళందరూ ఏమి ఇంత పెద్ద ప్రొఫెసర్స్ కూడా నా మాట విలువిచ్చి స్వామికి అలా దారిచ్చారు. స్వామి మళ్ళీ లోపలికి వచ్చిన తర్వాత స్వామి స్వయంగా గడవేశారు. స్వామి స్వయంగా ఫ్యాన్ స్విచ్ ఆన్ చేశారు. ఇది ఫస్ట్ ఇంటర్వ్యూలో కూడా నేను ఇది గమనించాను. ఈ రెండో ఇంటర్వ్యూలకు స్వామి ప్రత్యేకంగా ఫ్యాన్ ఆన్ చేసి స్విచ్ ఆన్ చేసి కూర్చున్నారు. అక్కడ స్విచ్ బోర్డు దగ్గరే చాలామంది కూర్చొని ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏమన్నా ఆన్ చేయమన్నా ఆన్ చేస్తారు, కానీ అది చేయలే. అంటే భగవంతుడు మనం నేర్పుతున్నటువంటి పాఠం ఇది. ప్రతి పని చిన్న చిన్న పనులు కూడా మనం చేసుకోవాలి, ఎవరి మీద ఆధారపడి ఎవరికో మనం అప్పచెప్పకూడదు అనేది అక్కడ అంతరార్థం. కూర్చున్నారు. కూర్చున్న తర్వాత చెప్పండి అన్నారు. అందరూ రకరకాలు మాట్లాడారు. అది గంట నలభై ఐదు నిమిషాలు అది ఏమీ కాకుండా జరిగిపోతుంది. ఆ టైంలో నా యొక్క ఒక్క చూపు చూశాను. నేను స్వామి పాదాల దగ్గర కూర్చున్నా, పాదాలు తాకుతూ ఉన్నా. నాకు ఆ విశ్వరూపం, నేను ఏమైతే ప్రతిరోజు భగవంతుని పూజ చేస్తున్నానో, ఏ ఏ దేవుడికైతే నేను పుష్పాలతో పూజ చేసి నామస్మరణ చేసుకుంటున్నానో అటువంటి భగవంతుడు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం, ఆ శివశక్తి స్వరూపం అయినటువంటి ఆ పరంధాముడిని చూస్తుంటే తన్మయత్వం వచ్చి నా కళ్ళల్లో నీళ్ళు ఆగకుండా అలా ధారాపాతంగా కళ్ళు వర్షంగా చిమ్ముతుంటే స్వామి ఎంతో నా ఆవేదనని ఆపాలని ప్రయత్నం చేశారు. భుజం తడుతున్నారు, కానీ నా నా ప్రయత్నం నాకు నా నా వల్ల కాల. అది స్వామి గమనించారు. తర్వాత ఏ కాసేపు ఆగిన తర్వాత నేను తేరుకున్నాక ఇలా అన్నారు, అంటే నన్ను ఏదైనా మాట్లాడమని. అప్పుడు స్వామితో అన్నాను, స్వామి సినిమా చేశాను స్వామి అన్నా. సినిమా ఓ బంగారు, ఇదంతా సినిమావే అన్నారు. మీ అనుగ్రహంతో చేయగలిగాను స్వామి అన్నా. నువ్వు చేసిన మంచి ఎక్కడ పోదు బంగారు, మంచి ఫలితాన్ని ఇచ్చే తీరుతానని భుజం మీద ఐదు సార్లు తట్టారు. అంతే, నా జీవితం పూర్తిగా మారిపోయింది. అంటే భగవంతుడిని నమ్ముకున్నప్పుడు భగవంతుడి తాలూకా అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా అవి మన మంచి కోసమే. అది ఏ రకంగా మంచి అంటే ఇల్లు అమ్మేసి ఇంకో ఇల్లు కొనిపించడమా? కాదు. ఆ డబ్బు వలన వచ్చిన తర్వాత ఇల్లు కొనుక్కోవడమే కాకుండా పైన కూడా కట్టుకున్నా. కానీ ఇది ఏ మంచి కోసం జరిగిందంటే ఒక ఒక విధమైనటువంటి ఒక చిన్న ఇల్లు అమ్మేసి ఒక పెద్ద ఇంట్లో నేను తీసుకొద్దాంరా అని భగవంతుడి తాలూకా సంకల్పం. ఆ సంకల్పం మనకు తెలియక కుర్తులో పడ్డ ఎలకలా కొట్టుకుంటూ కొట్టుకుంటూ అయ్యో స్వామి నాకు అన్యాయం చేశారు, స్వామి నాకు అన్యాయం చేశారని మాట్లాడుకుంటూ ఉంటాం. అది తప్పు. అది ఇలాంటి అనుభవాలు ఎన్నో ఉన్నాయి. ఇటువంటి అనుభవాలని మీతో పంచుకోవాలని ఇంకా చాలా అనుభవాలు ఉన్నాయి.
స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. అది మనం అర్థం చేసుకునే విధానంలో ఉంటుంది, మన భావన బట్టి ఉంటుంది. అది ఎప్పుడు ఏం చేస్తారో మనకు తెలియదు. ఆ ఆ తెలుసుకోవడం అనేది మనం ప్రయత్నం చేస్తాం కానీ అర్థం కాదు. ఆ భగవత్ తత్వం అనేది వేరు. మీరు వినే ఉంటారు విజయమ్మ గారి కథలు. ఆ విజయమ్మ గారి కథల స్వామితో చిన్నప్పటి నుంచి ఉన్నది ఆమె. ఆమె ఆమె ఇన్ని కష్టాలు పడింది. స్వామే పెళ్లి సంబంధం చూశారు, స్వామి కచేరీ చేశారు ఆమెకి పెళ్లికి. భగవంతుడు కచేరీ చేయడం అంటే ఇంకంతకన్నా అదృష్టవంతురాలు ఇంకోరు ఎవరైనా ఉంటారా? అటువంటి ఆమె పెళ్ళి అయిన తర్వాత అనేక కష్టాలు, అనేక అనేక కష్టాలు, మామూలు కష్టాలు అనిపించలేదు. స్వామి పక్కనే ఉంటూ, స్వామితో ఉంటూ, స్వామి మాట్లాడుతూ ఉన్నా కూడా ఆమె కష్టాలు అనిపించ తప్పదు. ఏ మనిషినంటే ఈ జన్మ ఈ జన్మలోనో కింది జన్మలోనో ఎప్పుడెప్పుడో చేసుకున్న పాపాలని ప్రక్షాళన జరిగిపోవాలి, అవి అనుభవించాలి. అనుభవించడానికి మనకి శక్తిని ఇస్తారు భగవంతుడు. ఏంటంటే భగవంతుడితో మమైక్యమై ఉండడం వల్ల వాటిని అనుభవించేటటువంటి శక్తిని మనకిస్తారు. అదే భగవంతుడితో మనం అనుసంధానం కాకుండా ఉంటే కనుక మనం వాటిని తట్టుకోలేక చూడాలి. చాలామంది చూస్తుంటాం పేపర్లో సూసైడ్ చేసుకున్నారు, పిచ్చెక్కిపోయి వెళ్ళిపోయాడు ఇలాగ అనుకుంటాం. అది భగవంతుడి తాలూకు అనుగ్రహం. భగవంతుడు ఫోల్డ్లో ఉన్నప్పుడు, భగవంతుడు అంబ్రెల్లా కింద మనం ఉన్నప్పుడు మనకి ఇవేమీ జరగవు. అది తాత్కాలికం. ఇవన్నీ నాకు ప్రత్యక్ష అనుభవం ఇది. అంతకు మించినటువంటి ఇల్లు ఇచ్చారు, సెంటర్లో ఇచ్చారు. వాల్టేర్ అప్లాండ్స్ అంటే విశాఖపట్నంలో అతి అయినటువంటి ప్లేస్లో ఐదు అంతస్తుల బిల్డింగ్లో ఇవాళ నేను కూర్చున్నానంటే స్వామి దయ అనుగ్రహం.